అమ్మ నమస్తే నమస్తే ఈసారి జూబ్లర్ సెలక్షన్ లో మాగోంటి గోపి గోపీనాథ్ మిస్సెస్ గారు అండ్ నవీన్ యాదవ్ నిలబడుతున్నారు సో ఈ ఇద్దరు ఎవరు గెలిచేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మాగోంటి గోపీనాథ్ మిస్సెస్ ఉన్నాయి ఎందుకు వాళ్ళ హస్బెండ్ చాలా చేశాడండి సో ఎందుకు అనుభూతి ఒకటి అంటున్నారు మీరు అట్లానేం లేదు ఆమె రావాలని కోరుకుంటున్నాను ప్రెసెంట్ రూలింగ్ లో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా సో కాంగ్రెస్ పార్టీ గెలవదంటారా అనుకోదండి ఎందుకైతే ఆయన ఏం చేసినకి రేవంత్ రెడ్డి సో ఇప్పుడు నవీన అతను నిలబడతన్నారు కదా చాలా మంది మేము పార్టీ చూసి కాదు వ్యక్తిని చూసి ఓటేస్తామంటున్నారు కానీ మాకు ఇది డ్రైనేజ్ కొంగుతది అవి పట్టించుకోరు చాలా మందికి ఫెసిలిటీస్ లేవు ఇది వచ్చి చూసే నాదులు ఎవరైతే లేరు అంటే సునీత గారు ఎలిస్తే మంచి చేస్తున్నారు అంటారు మరి అవునండి అంటే వాళ్ళ హస్బెండ్ కూడా మంచి గోపినాథ్ గారు అయితే మంచిగా చేస్తారు

ఒంటరి మహిళలకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు అవి లేవు ఇంద్రామ్ మహిళలు అన్నారు అవి లేవు ఏం చేసిన ప్రీ బస్ ప్రీ బస్ అయితే ఒకటి ఉంది అది ఒకటి చేస్తే అయిపోయిందా టికెట్లో కదమ్మా ఏది ఫిఫ్టీ రూపీస్ ఈ ఈ నుంచి సికింద్రాబాద్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు కానీ ఇది పెంచి ఉండే ఒకటేసారి పెంచే వరకు వాళ్ళు ఇది అయిపోతున్నారు జనాలు కూడా ఎఫెక్ట్ అయిపోతున్నారు మీరు పార్టీని చూసి ఓటేస్తారా ఒక చూసి ఓటేస్తారా మేము వ్యక్తిని చూసి ఓటేస్తాము మాకు ఏం లేవు ఏది ఫ్రీ గ్యాస్ అన్నారు అవి లేవు ఒంటరి మహిళలు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవి లేవు ఏది పింఛన్ అన్నారు రుజులది అది లేదు ఏముందని ఫ్రీ గ్యాస్ అయితే మాకు రానే రాలేదు అది అప్లై చేస్తాను అది రాలేదు మాకు ఒంటరి మహిళలకు అది అప్లై చేస్తాం అవి ఏమీ రాలేదు గ్యాస్ అన్నారు అవి లేవు మాకేం ఏం గవర్నమెంట్ నుంచి ఏ అన్నట్లేదా అనట్లేదు మాకు మేము పింఛన్కి అప్లై చేస్తే మాకు పెన్షన్ కూడా రావట్లేదు ఓన్లీ టూ థౌజండ్ ఆ టూ థౌజండ్ తోటి ఏం చేయాలి పిల్లల చదువు అందులో ఏమీ ఖర్చులు రావట్లేదు మాకు మా మేము చేసుకుంటేనే పిల్లల స్టడీ టూ థౌజండ్ అవి ఏం జరుపుకోవచ్చుతుంది మాకు అవి కూడా ఏం జరుపుకోవు కదా సో నవీన్ చాలా వరకు మంచి వ్యక్తి అని అంటున్నారు కదా సో పేదలకి మంచి సహాయం చేస్తాను అంటున్నారు సో ఆయనకి ఎందుకు ఓట్లు పడవను చాలా మంది ఆయన మాకు ఇడ మేము ఎన్నిసార్లు కంప్లీట్ ఇచ్చాము ఆయన పోయి ఫొటోస్ కూడా పెట్టాము డ్రైనేజ్ పొంగు పొంగుతుంటే కూడా పట్టించుకోరు ఇక్కడైతే వాటర్ అయితే విపరీతమైన గ్రెనీస్ వాటర్ పోతుంటే భరించలేకపోతుంటాం ఇక పెద్ద ఆవిడైతే ఇక పిల్లలకి ఇన్ఫెక్షన్ తోటి ఇది హాస్పిటల్ వచ్చి చుట్టే దీని కూడా అవుతుంది మాకు సో మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ ఎవరు మాగంటి మాయి మొత్తం ఓట్లు ఉన్నాయండి మా ఇంట్లో మా ఇంట్లో మా మూడు మా మూడు కాక మా పేరెంట్స్ వాళ్ళ అందరు కలిపి ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు మాకేస్ అంటారా ఎలా చెప్తున్నారు మాకు కొన్ని జరిగినాయి కాబట్టి మేము కాన్ఫిడెన్స్గా చెప్తున్నాము మాకు ఇండ్లు వచ్చాయి కేసీఆర్ పింషన్ వచ్చింది మనకి మళ్ళీ మనకి బీసీ లోన్లని అవి వచ్చాయి కొన్ని కొన్ని ఫెసిలిటీస్ అయ్యాయి మాకు అంటే మీరు కేసీఆర్ ఉన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ గా ఉన్నాయా అవైలబుల్ అంటే ప్రెసెంట్ గవర్నమెంట్ లో మీకు ఏమ రావట్లేదా అంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ అయితే మాకు ఏమ ఇవ్వట్లేదు గ్యాస్ ఫ్రీ గ్యాస్ కి అప్లై చేశాము అది లేదు అంటే సో డెవలప్మెంట్ జరుగుతుందా ప్రెసెంట్ గవర్నమెంట్ లో ఏం జరుగుతుందండి ఏం జరగట్లేదు ఓకే ఎక్కడ కష్టం అక్కడనే ఉండిపోతుంది కొన్ని జాగాలైతే బండలు ఇవి ఉంటున్నాయి కదా బండలు యాక్సిడెంట్ కూడా అవుతున్నాయి అంటే రోడ్లో డ్రైనేజ్ కూడా బాగాలేదు అంటున్నారు రోడ్లు కూడా బాగాలేదు అండి నాకైతే ఈ రోడ్లతోటి డ్రైనేజ్ పొంగుడు వాటర్ వచ్చి చూడు మాకు ఇబ్బంది అయిపోతుంది